హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అనంతపురం మార్కెట్కి నిన్నటి కన్నా కొద్దిగా ఎక్కువగా రావడం అయితే జరిగింది కాయలు. రేటు మాత్రం నిన్నట్లాగే పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మూడు వందల టన్నుల చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి పన్నెండు వేలు పదమూడు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది అనమాట. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా నిన్నలాగే పదిహేడు పద్దెనిమిది వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు మర్నాడు చూద్దాం, పండగ ముందు కాబట్టి ఏమన్నా రేట్ ఇంకా ఏమన్నా పెరుగుతుందేమో అనేది చూడాలి. ఇంకా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే షేర్ చేయండి. బాయ్.